అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు సేల్కి పట్టుకొచ్చిన బండి వివరాలు వచ్చేసి Tata Ace Gold Plus అండి. ఈ బండి వచ్చేసి 2022 మోడలు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. నాన్ యాక్సిడెంట్ బండి అండి. బండి అయితే ఎక్కడ పెయింట్ అనేది పడలేదు, షోరూమ్స్ వచ్చిన పెయింటే, యాక్సిడెంట్లు కూడా ఎక్కడ కాలేదు. ఇది కేవలం 15,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బండి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు అండి ఇవి, టైర్స్ కూడా చేంజ్ చేయలేదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. ఇది బాక్స్ వెహికల్ అండి. ఇది మీకు ఆర్సీలో కూడా ఇది క్లోజ్డ్ బాడీ అనేది ఉండటం జరిగింది. దీని మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు ఈ బండి మీద. మీకు ఎవరికైనా ఫైనల్స్ కావాలన్నా కానీ ఈ బండి చేయించుకోవచ్చు. ఫైనల్స్ తక్కువ ఇంట్రెస్ట్తో వస్తుంది. లోపల చూస్తున్నారు కదండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. ఎవరికైనా క్లోజ్డ్ బాడీ బండ్లు కావాలంటే తక్కువ బడ్జెట్లో మీకైతే ఈ బండి అయితే అందుబాటులో ఉండటం జరిగిందండి. దీని మోడల్ వచ్చేసి 2022 మోడల్ కదా చెప్పాను కదా. ధర వచ్చేసి 3,60,000 అయితే చెప్తున్నారు. ఫైనల్గా 3,60,000కి అయితే ఇస్తానని చెప్పారు. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. బండి అయితే చూసినా కానీ నాన్ యాక్సిడెంట్ బండి, ఎక్కడ పెయింట్ పడలేదు, తక్కువ తిరిగిన బండి. కాబట్టి ఎవరికైనా కొత్తగా ఈ బండి కొనుక్కోవాలనుకుంటే దాదాపు మీకు 7 లక్షల పైన అవుతుంది. కాబట్టి మొత్తం ఈ విధంగా సెటప్ చేయాలంటే మీకు సగం రేటుకి అయితే అనేది అయితే ఈ బండి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఎర్లీగా మీరు ఈ కస్టమర్ని ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ తెలంగాణ. ఖమ్మం నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది, వరంగల్ నుంచి 80 కిలోమీటర్లు అయితే ఉంటుంది జరుగుతుందండి. నేను పీస్ టు పీస్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి బండి మీద. మీరు లైవ్లో చూసుకున్న యాస్టీజ్ ఇదే విధంగా ఉంటుంది బండి వచ్చేసి. ఇది మనం ఫ్రెష్గా తీసి పెట్టిన వీడియోలో మన ఛానల్ ఏదైనా సరే అప్పటికప్పుడు తీసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.